హన్మకొండ జిల్లా కాకతీయ యూనివర్సిటీకి బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేరుకున్నారు. పోలీసుల చేతిలో గాయపడ్డ విద్యార్థులను పరామర్శించారు. దీక్ష చేస్తున్న విద్యార్థి సంఘాలకు కిషన్ రెడ్డి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులపై పోలీసుల తీరు బాధాకరమని, ఘటన తెలిసిన తర్వాత సిపితో తను మాట్లాడినని అన్నారు. విద్యార్థుల పోరాటానికి తన సంపూర్ణ మద్దతు ఉంటుందని ఆయన వెల్లడించారు.
విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్య మీద ఆందోళన చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఈ రకంగా మరి టాస్క్ ఫోర్స్ పోలీసులతో కొట్టించడం ఏదైతున్నదో, ఈ రకమైనటువంటి దుర్మార్గానికి స్పెషల్ పోలీసులతో కొట్టించినటువంటి సంఘటనలు నేను ఎక్కడ చూడలేదు. ఇది చాలా దుర్మార్గము. మరి ఈ రకంగా వివరించడం ఏదైతున్నదో చాలా అన్యాయము. మీ మీద పెట్టినటువంటి కేసుల విషయంలో మీరు ఏ రకంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్తిగా మన అడ్వకేట్స్ అందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన అడ్వకేట్స్ మీకు అండగా ఉంటారు. పూర్తి స్థాయిలో మీకు ఏ కేసులు పెట్టినప్పటికీ కూడా అన్ని రకాల న్యాయ సహాయం మా నుంచి అందుతుంది. ఇంకెవరైనా ఇచ్చినా కూడా అందరం కలిసి చేస్తాం. అదే మీరు ఒక బీజేపీ ఇంకో విద్యార్థి పరిషత్ అనుకోకూడదు. అందరికీ సహాయం చేస్తాము. ఇంకా అడ్వకేట్స్ ఉన్న అందరూ కలిసి కూర్చొని చర్చించి ఏకాభిప్రాయంతో ఏ రకంగా మీకు న్యాయ సహాయం చేయొచ్చో దాన్ని కూడా మేము ముందుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ విద్యారంగ.